Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు రైతు భరోసాకు సంబంధించి మరొక కీలక ప్రకటన జారీ చేశారు. మరి రైతు భరోసా ద్వారా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది పెద్ద శుభవార్త. అలాగే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు ఇంకా పడని వారు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి. చాలామంది చేస్తున్నది ఏంటంటే వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీతో పాటు మరి పది మందికి మరో పది మందికి ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి మనకు. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ను మీరు ఎప్పటికప్పుడు మీకు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉండడంతో మనకు డబ్బులు అనేది తగ్గించారు. దాదాపు రెండు వేల అంటే పన్నెండు వేల రూపాయలను ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు. మరి పన్నెండు వేల రూపాయలనైతే cm revanth reddy గారు అంటే యాసంగిలో ఆరు వేల రూపాయలు, వానాకాలంలో ఆరు వేల రూపాయలు అన్నమాట. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమయ్యి మొన్న వానాకాలం సీజన్కు అంటే యాసంగి సీజన్కు సంబంధించి ఆయన డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. మరి యాసంగి సీజన్ ద్వారా ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే పడుతూ ఉన్నాయి. మరి ఆరు వేల రూపాయల చొప్పున రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది.
మరి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేలు పడ్డాయి, రెండు ఎకరాలకు పన్నెండు వేలు పడ్డాయి, మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు పడ్డాయి. ఇక నిధులైతే పూర్తిగా రిలీజ్ అయిపోయి రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయాయి అన్నమాట. ఇక నాలుగు ఎకరాల వారికి డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ నాలుగు ఎకరాల రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా మనకు రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి నేరుగా డబ్బులైతే విడుదల చేస్తుంది. మరి ఈ డబ్బులు ఈ విధంగా రైతులకు పడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్దెనిమిది వేల రూపాయలైతే రైతులకు జమ అయ్యాయి. మరి పద్దెనిమిది వేల రూపాయలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే, అంటే ఎకరానికి ఆరు వేలు, రెండు ఎకరాలకు పన్నెండు వేలు, మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు, ఈ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీ ఏఈఓ గారిని కలవాలి ముందుగా. ఇక ఏఈఓ గారిని కలిసి ఏ ప్రాబ్లం చేత డబ్బులు ఆగిందో తెలుసుకుని దాని తరువాత నుంచి కూడా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు రైతు భరోసా ద్వారా మనకు నేరుగా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైనా డబ్బులు పడినటువంటి వారు ఉంటే రైతు భరోసా ద్వారా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఒకవేళ ఇదే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వేరే కారణాల వల్ల ఏదైనా సరే మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు తప్పకుండా అవి కూడా కరెక్షన్ చేసుకోండి. మీ ఏఈఓ గారిని అడిగితే చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన cm revanth reddy గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పిఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మీకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.